ఎన్ని సన్న చేపలు. ఈ వర్షాకాలం అయితే మేము ఈ కొడంతో సన్న చేపలు అయితే పట్టుకుంటున్నాము. Hi friends, welcome to M G vlog videos. Friends ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాల్సి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ ఒక లైక్ చేసుకోండి. ఈ రోజైతే కొడంతో చేపలు అయితే పట్టబోతున్నాము. ఎందుకంటే మూడు రోజుల నుంచి ఒకటే వర్షాలు ఇప్పుడైతే ఆగిపోయినాయి. సన్న చేపలు అయితే మస్తుగా పడుతున్నాయంట. ఈ రోజైతే మేమైతే పట్టబోతున్నాము. అవి ఎలా పడతాము అనేది మీరైతే చూడండి. ముందైతే కాలువ దగ్గరకు అయితే వచ్చేస్తున్నాము. ఈ కాలువలో అయితే మేమైతే ఇప్పుడు సన్న చేపలు అయితే పడతాము. చూసారు కదా, అంటే అడుగు కాడ పక్కనే ఉన్నదన్నమాట. జీవాలు కాడ మేస్తా ఉన్నాయి. ఇప్పుడు సన్న చేపలు ఎలా పడతా ఉన్నది వీడియోలోకి అయితే వచ్చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కాలువ దగ్గరకు అయితే వచ్చేసినాము. అలాగే ఇప్పుడు గో కొడమైతే పెట్టుకునే దానికైతే ఒకరు కాలువగా తీసుకుంటున్నారు. ఇప్పుడు ఈ ఈ కొడమ ఎత్తుకొని ఇప్పుడు అక్కడైతే పెట్టబోతారు. చూడండి కాలువ ఎలాగున్నదో. ఇప్పుడు కాలువలోంచి అయితే చేపలు అయితే దిగుతున్నాయి. ఇప్పుడు ఆడ ఆడ కొడమేసేదానికైతే రేవైతే చేస్తున్నారు. కొడమైతే వేస్తున్నాడు. అవి పడేదానికైతే కొడమైతే ఎలా పెట్టుకోవాలి, అలా పెట్టుకుని అలాగ రాయి అనేది పెట్టుకోవాలి.
ప్రైవేట్
చేపలు అయితే వచ్చి వచ్చి అయితే వెళ్తున్నాయి కదా, అవే సన్న చేపలు ఇప్పుడు అవి పడబోతాయి మనకి.
చిన్న చిన్న బొక్కలు.
అంటే కొడం కింద గ్యాప్ లేకుండా అయితే మట్టి అయితే నైసంగా పెట్టేస్తున్నాడు. అలా పెట్టుకోవాలి. కొడం దగ్గరకు వచ్చి అయితే చేపలు అయితే వచ్చి వచ్చి వెళ్తున్నాయి చూడండి, లోపలికైతే వెళ్ళిపోతున్నాయి. కొడమైతే పెట్టేసినాము. ఇప్పుడైతే చేపలు అయితే ఆ లోపలికైతే వెళ్ళిపోన్నాయి. ఇప్పుడు నీళ్ళు బారే కొంది అయితే చేప అయితే మనకు పడుతుంది. ఇప్పుడు ఎగిదాలు పోయి అయితే చేపలు అయితే కలబెడుతున్నారు. ఇప్పుడు ఆడ కలబెట్టిన దానికైతే ఇప్పుడైతే చేపలు అయితే ఎగబడి అయితే వచ్చేస్తాయి కూడా. చూడండి ఎట్ట వచ్చేస్తున్నాయో, అలాగ వచ్చేస్తాయి చేపలు. నేరుగా కొడం దగ్గరకే పోతున్నాయి కదా. అమ్మో ఎన్ని చేపలు ఉండండి, మీకైతే క్లియర్గా చూపిస్తాను. చూడండి చేపలు ఎన్ని చేపలు అయితే వచ్చేస్తున్నాయో.
కొడంలోకైతే నైస్గా వెళ్ళిపోతున్నాయి. కొడం దగ్గరకైతే పోయి పోయి వస్తున్నాయి కదా, కొన్ని వచ్చేస్తున్నాయి, కొన్ని అయితే లోపలికైతే వెళ్తున్నాయి. చూడండి ఎట్టగా వెళ్తున్నాయో. వావ్, గంటలకు గడ వచ్చేస్తున్నాయి చేపలు, సన్న చేపలు వచ్చేస్తున్నాయి, పైనుంచి వచ్చేస్తున్నాయి చేపలు. అంటే అంటే ఆడ కలబెడుతున్నారు కదా, కలకన్నది తెలవట్లేదు మీకు. ఉన్నాయి చూడండి నైస్గా సన్న చేపలు కనిపిస్తున్నాయి కదా. ఆడ కలబెట్టే కొంది వచ్చేస్తున్నారు. ఇప్పుడైతే చూస్తుంటే చేపలు ఎలా కనిపిస్తాయి మీకు చూడండి ఎన్ని చేపలు. ఆడ పోనాకైతే ఎగురుతున్నాయి, ఆడ ఎగిరెగిరైతే పడుతున్నాయి. తిరుక్కుని కూడా కొన్ని వచ్చేస్తున్నాయి కదా. ఎన్ని సన్న చేపలు ఆడ తరిమే కొంది అయితే ఓని వచ్చేస్తున్నాయి. ఎట్ట ఎగురుతున్నాయి చూడండి మీరు, ఎంత స్పీడ్లో వెళ్తున్నా చూడండి చేపలు. మో ఎన్ని సన్న చేపలు, మో గిరగడగడ పోనట్టుకున్నది. ఎంత స్పీడ్లో వెళ్తున్నా చూడండి. సన్న చేపలు అంటుంటాము, ఎంత గుంపులు గుంపులుగా పోతున్నాయి కదా సన్న చేపలు. మీరే కదా చూస్తున్నారు ఏ విధంగా పోతున్నాయో. అంటే కిందకి వెళ్తున్నాయి ఇప్పుడు ఆ చేపలు. పాతుంటే పాతా ఉన్నాయి, పాతుంటే పాతా ఉన్నాయి చేపలు అయితే. పెద్ద చేపలు ఇక్కడ మధ్యలో ఒకరు విసురుగా పోతున్నాయి. ఇప్పుడు దిగవకైతే వెళ్తున్నాయి చేపలు అయితే. సగం చేపలు లోపల పోయినా సగం చేపలు అయితే వెళ్ళిపోయినాయి. అయితే ఎక్కువగా పడి ఉండాలి. ఇప్పుడైతే కొడమ అయితే ఎత్తి చూద్దాము.
చూడండి, రెండో వాటికైతే ఎక్కువే పడ్డాయి. పాపం కష్టపడి లోపలికి పోయి నీళ్ళతో నీళ్ళని ఒకరు కాలుతో కానీ చేతితో కానీ చల్లుకుంటా వచ్చినారు. వచ్చి ఆ మాట చేసిన వాళ్ళైతే మనకైతే రెండో ట్రిప్ అయితే ఎక్కువ పడ్డాయి. కొడంతో సన్న చేపలు ఇలాగే పట్టుకోవాలి, మామూలుగా ఏ వాళ్ళతో పట్టలేము.
చేపలు అయితే పోస్తున్నాము, మీరే చూడండి ఎన్ని చేపలు అయితే పట్టాము. అన్నీ బుడ్డ పక్కులు పంచదార చేపలు అయితే పడ్డాయి. మధ్యలో కాడ నెంటకాయ పిల్లలు కాడ పడిపోన్నాయి. ఎన్ని పంచదారలు. ఈ వర్షానికైతే ఇవి చేప పిల్లలు ఎక్కువగా పిగిలిపోన్నాయి. అవి కాలం మీద పోతుంటే చూసినాము. వాటిని పట్టుకోవాలనేసి అయితే మేము కొడమెత్తుకుని అయితే కాలువకైతే వచ్చినాము. చూస్తున్నారు కదా, బేడ్స్ పిల్లగాడ పడున్నాయి. ఎంత చిన్న చేపలైనా కూడా సరే కొడంకి పడాల్సిందే. వలలకైతే అయినా తప్పించుకోపోగలుగుతాయి కానీ కొడంకి మాత్రంకి చిన్న చేపతో సహా ప పడిపోతాయి దానికి. అందుకని కొడవని యూస్ చేస్తారు. పక్కు ఎక్కువ బుడ్డ పక్కులు పంచదారలు పడ్డాయి. ఈ వర్షానికైతే సన్న చేపలు అయితే మేమైతే మస్తుగా పట్టుకుని అయితే తింటున్నాము. ఇవైతే పట్టాము.
ఈ వర్షాకాలం అయితే మేము ఈ కొడంతో సన్న చేపలు అయితే పట్టుకుంటున్నాము. ఇలా యూస్ చేస్తారు కొడవని. చూస్తున్నారు కదా కొడమ ఎలా ఉన్నదో, ఇలా ఉంటుంది కొడమ. ఈ కొడంతో మనం సన్న చేపతో సహా పట్టుకుని అయితే మనం పులుసు కానీ చేసుకుని బాగా ఇష్టంగా తినొచ్చు. కొంతమంది అయితే ఈ సన్న చేపలను అయితే ఎండబెట్టుకుని మరి మామూలుగా వంకాయ కానీ బెండకాయలు కానీ అయితే మరి వేసుకుంటారనమాట ఎండబెట్టుకుని. అందుకోసం ఆ పనికి కొడవని తయారు చేసుకుని అయితే ఇలా సన్న చేపలు అయితే పడతారు. పెద్ద చేపలు అయితే మామూలుగా మీకు తెలిసే ఉంటుంది, పట్టేస్తుంటారు. కానీ కొడంతో పట్టడం మాత్రం స్పెషల్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా పట్టినామో కొడంతో సన్న చేపలు. ఎంజీవీ లాగ్ వీడియోస్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా ఒక లైక్ చేసుకోండి. Bye friends, bye.